మాకు పొలం ఉంది. పొలం దగ్గర ఇంచుమించు ఒక 3 కిలోమీటర్ల దూరంలోనే ఒక forest ఉంటుంది. forest లోకి వచ్చాం. ఇవి మంచి ప్రోటీన్స్, క్యాలరీస్, తర్వాత ఫైబరు, పొటాషియం, ఫాస్ఫరస్, ఐరన్ కూడా ఇది మంచి అధికంగా ఉంటాయి ఇందులోని. ఇవి తినడం వల్ల ఎటువంటి ఇబ్బంది లేదు, హాని లేదు. ప్రెగ్నెంట్ లేడీస్ కూడా తినొచ్చు. ఇది న్యాచురల్ ఫుడ్. సంవత్సరానికి ఒకసారైనా తినాలి. వీటి కోసం మేము కష్టపడి ఎక్కువచ్చాం. చూడండి, ఇవి లోపల ఉన్నాయి, తీయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది, గుచ్చుకుంటాయి. మనకి ఇది చేత కాలేదు, అయినా సరే వచ్చాం. ఎప్పుడో 4 ఇయర్స్ బ్యాక్ ఒకసారి వచ్చాను, మళ్ళీ ఇప్పుడు వచ్చా. ఈ లోపల ఉన్నాయి, ఇవి మాత్రమే తీసుకోవాలి. మనకు పనికొచ్చినవి పనికి మళ్ళీ అన్నీ తెంపకూడదు. ఇలా తెంపుతూ ఉంటే ఈజీగా కట్ అవుతున్నాయి కదా. ఇక్కడ మొత్తం 3 వచ్చినాయి.
అదిగా లోన్ 4 ఉంది.
ఎక్కడుందిరా?
లోన కర్ర.
కనిపించలేదురా. చూడండి, ఇది చాలా లోపల ఉంది. కష్టపడి లాగుతున్నాం, ఎందుకంటే ఇంత దూరం వచ్చాం, వదిలేసుకొని వెళ్ళలేం కదా. ఇంకండి ఇలా ఉంటుంది. ఇది ప్రపంచంలోనే అన్ని చెట్ల కంటే వేగంగా పెరిగే చెట్టు ఎదురు చెట్టు.
ఎదురు చెట్టు.
ఇవి గుచ్చుకుంటున్నాయి, చెయ్యిలు మొత్తం గలీజ్ గలీజ్గా అయిపోయినాయి. ఇవి మీకు లోపల ఏ విధంగా ఉంటుందో మీకు కోసి కూడా చూపిస్తా. చూడండి, కత్తి కూడా పట్టుకొని వచ్చాను, అందుకనే డైలీ చెక్కే వాళ్ళు అయితే కరెక్ట్గా చెక్కుతారు. ఇదంతా వేస్టే. ఇప్పుడు నేను పై పొర తీసాను కదా, పై పొర అంతా వేస్ట్. ఇదంతా బురద బురదగా ఉంది. ఇంటికెళ్ళి నీట్గా వాష్ చేయాలి. మనకు ఓన్లీ మధ్యలో ఉన్న స్టంప్ మాత్రం ఉపయోగపడుతుంది. ఈ రేకులన్నీ వేస్ట్. నీట్గా క్లీన్ చేసుకోవచ్చు ఇంటికెళ్ళి. మనకి మార్కెట్లోని కొన్ని కొన్ని ఏరియాలు అమ్ముతున్నారు, లంసింగ్ ఘాటీలో నదిని గిరిజనులు దీన్ని తెచ్చి మామూలుగా మార్కెట్లో అమ్ముతూ ఉంటారు. తమ్ముడు ఇక్కడ వరకు పనిచేస్తుందా? ఇది మెత్తగా ఉంది, పని చేస్తుందా?
అంతే. పని చేస్తా. నీ గోరు దాకా అంతే, అక్కడ వరకు ఇంకా.
మెత్తగా ఉన్నాయి ఇవి. కాదు, ఈ రేకులు పనికొస్తాయా?
సూపర్గా అక్కడ దాకా అంతే.
అంతేనా? ఇదిగోండి, అసలు ఇది ఇలా ఉంటుంది. దీన్ని కరెక్ట్గా కట్ చేయాలి. మేము ఆల్రెడీ కొన్ని సంచుల కోసం ఇవన్నీ అవే ఇగో సంచిలో ఉన్నాయి. ఇవి కూడా మీకు అది క్లారిటీగా కనిపించలేదు కాబట్టి నేను ఇది క్లారిటీగా కోసి చూపిస్తాను. షార్ప్గా ఉంటే బాగున్నాను, షార్ప్ లేదు కత్తి.
ఎక్కువ తీసకు పోద్ది మళ్ళీ, అందులో వేస్ట్ అంతా అయిపోద్ది.
ఇలా కట్ చేసుకొని మధ్యలోని ఇది తీసేయాలి, ఇది పనికిరాదు. ఇది కొంచెం గట్టిగా ఉంది. గోరు గుచ్చుకుంటే ఇప్పుడు దోర జాంకాయకి గుచ్చుకుంటుంది కదా, ఆ విధంగా గుచ్చుకోవాలి గోరు, అదే బాగున్నట్టు.
ఇది లేత కొమ్ము, ఇంకా లేతగా ఉంటాయి చిన్నవి, అవి ఎదుగుతాయి 5 డేస్లో. మనం కాకపోయినా వేరే వాళ్ళు ఎవరైనా తింటారు కదా.
సరిపోద్ది.
మనం ఈ సంవత్సరానికి ఒకసారి అనుకో, అస్తమానం రాలేము, చేయలేము, మనకి అవ్వదు, మన పనులు మనకు ఉంటాయి. ఈ విధంగా ఉంటుంది.
అంతే.
ఇదండి. ఇక్కడ కట్ చేసేసి నీట్గా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు కోసుకొని పచ్చి తినొచ్చు తమ్ముడు. చిన్నది చేదుగా ఉంది.
చేదుగా ఉంటుంది.
చూస్తున్నారు కదా, ఈ విధంగా లాస్ట్కి ఎదుర్కొమ్మలు అయితే కోయడం జరిగింది. కష్టపడి సాధించాం. ఇప్పుడు దీనివల్ల మంచి ప్రయోజనాలు ఉన్నాయి. ఫుడ్ తీసుకోవడం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయ్యి లేవు. జబ్బు లేని ఆహారం అంటారు దీన్ని మా ఏరియాలోని. మేము కూడా ఈరోజు మూడోసారి ట్రై చేస్తున్నాను. ఆల్రెడీ 2 టైమ్స్ తిన్నాను ఇది. ఈసారి ఫ్యామిలీ మొత్తం తిందామని చెప్పేసి ఒక సంచి కర్ర కత్తి పట్టుకొని గొడుగుతో సైతం మొత్తం బందోబస్తుగా బయలుదేరొచ్చాం.
అడవికి వచ్చా, అడవి
ఎందుకంటే కాలం కూడా సహకరించాలి కాబట్టి. కాకపోతే గొడుగు ఎప్పుడు పట్టుకొచ్చినా వర్షం రాదు. అలాగే ఈరోజైతే వర్షం రాలేదు. లాస్ట్కి మనం సాధించాం.
సాధించి
సక్సెస్ఫుల్గా అయితే మన జర్నీ ఈరోజు కంప్లీట్ అయ్యింది.
కంప్లీట్.
నా వీడియో మీకు నచ్చినట్లయితే please like and share, subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. కూర వండిన తర్వాత తిని టేస్ట్ ఎలాగుందో కూడా మీకు చెప్తాను. Okay, bye.